ఉద్యోగులకు సంబంధించి 4 విషయాలు అయితే బయటకు రావడం జరిగింది. ముందుగా తెలుగు పాఠశాలలో విలీనం చేయొద్దని చెప్పేసి 117 జీవోకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరూ, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే మనకి ఉపాధ్యాయ ఉద్యోగులు ఉన్నారో వీరందరూ కూడా కోరుతున్నారు. నెక్స్ట్ ఆ భాష పండితులకు న్యాయం చేయాలని చెప్పేసి స్కూల్ టీచర్స్ అసోసియేషన్ విజ్ఞప్తి చేస్తుంది. రాష్ట్రంలో ఉన్నతాధికారుల అంటే ఉన్నతీకరణ తర్వాత మిగిలిన భాషా పండితులు ఉద్యోగోన్నతులను కల్పించాలని స్కూల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోరుతూ ఉన్నారన్నమాట. వేసవి సెలవులో బదిలీలు జరిగే అవకాశం ఉందని, అంతకంటే ముందే కోర్టు తీర్పును అమలు చేస్తూ DEO పూల్లో మిగిలిన భాషా పండితులకు ఉద్యోగోన్నతులు కల్పించాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. నెక్స్ట్ ప్రైవేట్ వర్సిటీల ఏర్పాటుకు నిపుణుల కమిటీ అయితే వేయడం అయితే జరుగుతుంది. రాష్ట్రంలో ప్రైవేట్ యూనివర్సిటీల ఏర్పాటు, ప్రస్తుతం ఉన్న యూనివర్సిటీలపై నియంత్రణ నిపుణుల కమిటీని అయితే నియమిస్తూ విద్యాశాఖ అయితే కీలక జీవో అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. అయితే దీని తర్వాత చూసుకుంటే ప్రజారోగ్య శాఖలో మనకి పదోన్నతులు అయితే ఉన్నాయి. ప్రజారోగ్య శాఖలో పదోన్నతులు అయితే రాబోతున్నాయన్నమాట. ప్రజారోగ్య శాఖలో మనం చూసుకున్నట్లయితే ఖాళీగా ఉన్న పలు గెజిటెడ్ పోస్టులను కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేస్తున్నట్లు తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా అన్నీ కూడా బదిలీలు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. ఇలా మొత్తంగా 4 విషయాలకు సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి ఈరోజు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.